నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో హిందు ముస్లింల శ్మశాన అభివృద్ధి పనుల శంకుస్థాపన చేసిన ఘట్కేసర్ మునిసిపల్ ఛైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి. ఈ సందర్భంగా ఛైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ, ఘట్కేసర్ మున్సిపల్ పట్టణంలోని హిందువులకు ముస్లిం సోదరులకు ఒక్కొక్కరికి 2 ఎకరాల చొప్పున, మొత్తం 4 ఎకరాల స్థలం కేటాయించడం గతంలో ఇవ్వగా, ఇప్పుడు హిందువుల శ్మశాన వాటిక అభివృద్ధి కోసం 55 లక్షల నిధులతో స్నానపు గదులు, వెయిటింగ్ హాల్, దింపుడు గళ్లెం, చుట్టూ ప్రహరీ గోడ, మండపం ఏర్పాటు చేయుటకుగాను, అదేవిధంగా ముస్లిం గ్రేవియార్డ్ కి 45 లక్షల నిధులతో చుట్టూ ప్రహరీ గోడ నిర్మించుటకు, గుంతలో మట్టి పోపించుటకు నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అధ్యక్షుడు M ముత్యాల్ యాదవ్, BRS అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్లు చందుపట్ల వెంకట్ రెడ్డి, కొమ్మగోని రమాదేవి, మహిపాల్ గౌడ్, SK జహంగీర్, మాజీ బ్యాంక్ డైరెక్టర్ బొక్క ప్రభాకర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు నాగరాజు ముదిరాజ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బొక్క సంజీవ్ రెడ్డి, నాయకులు శివయ్య, సత్తిరెడ్డి, మేకల సునీల్, సాయి చరణ్ రెడ్డి, ముస్లిం సోదరులు అన్ను, షాషా, నాభి, అజీం, ఖలీల్, ఫాయుం, అస్లాం, యూసుఫ్, తహెర్, షకీల్, గఫ్ఫార్, శానాఫాజ్, ఆష్రఫ్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter Talka Ramulu.
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో హిందూ వైకుంఠధామం, ముస్లిం వైకుంఠధామంని గత 3 ఇయర్స్ నుంచి మేము వచ్చిన
అక్క బండలు వేసి అన్ని కంప్లీట్ చేయించేదాకా నా బాధ్యతనే అని చెప్తా.
తర్వాత రెండు రెండు ఎకరాలు ఇవ్వడం జరిగింది. హిందూస్కి కానివ్వండి, అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నాయి. అన్ని దగ్గర ఇచ్చిన మనం వచ్చిన తర్వాత అన్ని వైకుంఠధామాలు డెవలప్ చేయడం జరిగింది.
కింద పెట్టు, కింద పెట్టు, మైక్ కింద పెట్టు.
అలాగే ఇక్కడ ఎన్ఎఫ్సి నగర్కి ప్రాబ్లం ఉంది అంటే మనకు ప్లేస్ కూడా అవైలబుల్లో ఉంది కాబట్టి అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు మల్లారెడ్డి గారిని అడిగి మేము కూడా చైర్మన్గా అయిన తర్వాత ఫస్ట్ ఇదే తీర్మానం చేసుకున్నాం. మేము చేసుకొని ఇప్పుడు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఒక 65 లక్షలతోటి హిందూ వైకుంఠధామంని పూర్తి చేసుకున్నాము. ఇంకా కొంచెం ప్రాసెస్లో కొంచెం ఉంది.
ప్రాసెస్
ఇంకా ఏడైనా పెండింగ్లో లేకుండా అన్ని పనులు అన్ని వైకుంఠధామాల దగ్గర చేయిస్తామని, హిందూ ముస్లింలది ముస్లిం వైకుంఠధామానికి కూడా 55 ల్యాక్స్ పెట్టి ఇక్కడ ఏంటంటే డౌన్గా ఉన్న ప్లేస్ వీళ్ళకి దొరకడం జరిగింది.
50 లక్షలు,
దాన్ని మట్టి ఫిల్ చేపిస్తున్నాం. దాంతో కొంచెం డిలే అయింది. దాంతో ఇవాళ మనం ఫైనల్ డే కూడా ఇది ఓపెన్ చేసుకుందామని చేసుకున్నాము. మన ముస్లిం సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగడంతో మేము ఆ ప్లేస్ని ఇప్పించడము, మళ్ళీ తర్వాత వాళ్ళకి పూర్తి న్యాయం చేకూర్చిన అని కూడా నేను కూడా అనుకుంటున్నా.
50 లక్షలు.
వాళ్ళకి చిన్న చిన్న ప్లేసెస్ ఎక్కడైనా వాళ్ళకు శ్మశాన వాటికలకు చిన్న ప్లేసెస్ ఇప్పుడు మనం ఒక 2 ఎకరాలు అంటే మంచి మంచిగా ఉంటుంది. ఎక్కడికన్నా వాళ్ళు దూరం దూరం పోయి కూడా పెట్టుకుంటున్నాం అని చెప్తున్నారు. వాళ్ళ దాంట్లోనే కొన్ని వేరే వేరే వాళ్ళు ఉంటారంట, దూరం వెళ్ళి పెట్టుకుంటున్నాం అని చెప్తే మాకు బాధ అనిపించింది. మేము వచ్చిన తర్వాత 2 ఎకరాలు ఇప్పించి ఈ శ్మశాన వాటిక డెవలప్ చేసినాం. ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉన్న ముస్లిం అందరికి కూడా వర్తిస్తుంది, అందరు కూడా వచ్చి చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను.
మన మున్సిపల్ పరిధిలో ప్రత్యేకంగా హిందూ ముస్లింలకు మన గౌరవ మన ప్రభుత్వ పెద్దలు మన ప్రభుత్వ స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నామంటే, గత ప్రభుత్వంలో మాజీ మంత్రివర్యులు కలెక్టర్ గారి ఆదేశాలతో మన ముస్లింలకు 3 ఎకరాలు, హిందూ శ్మశాన వాటికకు 2 ఎకరాలు జాగా స్థలం ఇప్పించి, ఈ అభివృద్ధి పనులు మన మున్సిపల్ ద్వారా హిందూ వైకుంఠధామానికి 65 లక్షలతో మరియు ముస్లిం గ్రేవ్యార్డ్కు 55 లక్షలతో అభివృద్ధి పనులు మొదలుపెట్టాము. ఈ సందర్భంగా ఇది ఇంకా పూర్తి కాలేదు, మట్టి ఫిల్ చేస్తే అతి త్వరలో అందుబాటులోకి వస్తున్నది. హిందూ వైకుంఠధామం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఒక కాంపౌండ్ వాల్ పెండింగ్ ఉంది, అది కూడా ఈ రోజుతోటి. ఎందుకంటే మన ఎన్ఎఫ్సి నగర్ ప్రత్యేకంగా శ్మశాన వాటిక లేక చాలా ఇబ్బందులు పడ్డరు. ఈ సందర్భంగా ఈ రోజుతోటి ఇప్పుడు అందుబాటులోకి ప్రజలకు వస్తున్నందున చాలా సంతోషపడుతూ, మన ఘట్కేసర్ ప్రజలందరికీ కూడా ఎవరైనా ఆ గ్రేవ్ యార్డ్ను వాడుకోవచ్చు. ఈ సందర్భంగా ఈరోజు ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది ఆ గ్రేవ్ యార్డు. ఈ సందర్భంగా గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మా పాలకవర్గ సభ్యులకు, ప్రభుత్వ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thanks అందరికీ.